MCTV news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఓటరుగా నమోదు కాని వారు వెంటనే ఓటరుగా నమోదు చేసుకోండి. ఆర్డీఓ హరిప్రసాద్ విజ్ఞప్తి. ఓటు హక్కు వినియోగంపై అవగాహన ర్యాలీని ప్రారంభించిన ఆర్డీఓ. బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నిలిచిన మంచి మనిషి షాజహాన్ బాషాను రానున్న ఎన్నికల్లో గెలిపించండి. పద్మభూషణ్ డాక్టర్ ముంతాజ్ అలీ పిలుపు. ఎన్నికల నేపథ్యంలో madanapalle పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రముఖుల్ని కలిసి మద్దతు కోరిన షాజహాన్ బాషా. ఓటరుగా నమోదు కాని వారు వెంటనే ఓటరుగా నమోదు చేసుకోవాలని ఆర్డీఓ హరిప్రసాద్ సూచించారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నుండి అనిబిసెంట్ సర్కిల్ వరకు ఓటరు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Pramila, tahsildar Ramadevi, I C D S C D P O Sujatha, సీఏలు శేఖర్, వల్లి bus, MPDO Bhanuprasad తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు కావాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా ఓటును ఎటువంటి ప్రలోభాలకు గురికాకుండా రానున్న ఎన్నికల్లో వినియోగించుకోవాలని కోరారు. రాజ్యాంగం మనకు కల్పించిన ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.
మన ఓటు మన భవిష్యత్తు, మన ఓటు మన ఓటు మన ఓటు మన ఓటు మన ఓటు మన ఓటు.
హ్మ్. ఆ!
మన ఓటు మన ఓటు మన ఓటు మన ఓటు.
హ్మ్. అన్ని అన్ని పీకలేవు. ఓకే. ఓకే.
మన ఓటు భవిష్యత్తు, మన ఓటు మన భవిష్యత్తు, మన ఓటు మన ఓటు మన ఓటు.
ఏ ఒక్కరూ మిస్ కాకుండా ప్రతి ఒక్కరూ వారి పోలింగ్ స్టేషన్కి వచ్చి ఓటు వేయడానికి, ఓటర్లను చైతన్యం చేయడానికి ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగంగా ఎన్నికల ప్రక్రియ చాలా ముఖ్యమైనది. ప్రతి ఒక్కరూ ఓటు వేయాలో ఆ ఉద్దేశంతోనే అందరినీ చైతన్యపరచడానికి అన్ని డిపార్ట్మెంట్లు, పోలీసు, మున్సిపాలిటీ, వెలుగు, రెవెన్యూ, సెక్టరల్ ఆఫీసర్స్, ఎంపీడీఓ office, ఇలా ప్రతి ఒక్కరూ ఉద్యోగస్తులు అందరూ కూడా ఇక్కడ ఏకమై అందరూ చైతన్య పడి పడి ఓటర్గా నమోదు చేసుకుని ఓటు వేయాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు ఓటు నమోదు చేసుకోవడానికి ఎటువంటి ఖర్చు లేదు. జస్ట్ ఎన్వీఎస్పీ పోర్టల్లో మీరు అప్లై చేసుకుంటే మీ ఇంటి దగ్గరికే వచ్చి మిమ్మల్ని ఓటర్గా ఆహ్వాద పెట్టి నమోదు చేసుకుంటాము. అలాగే నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా నమోదు చేసేది మా బాధ్యత, ఓటేసేది మీ బాధ్యత. రాబోయే ఎన్నికల్లో ప్రజాస్వామ్యానికి గుర్తుగా ఎంతో మంది స్వతంత్ర సమరయోధులు ఇక్కడ ప్రాణాలు అర్పించి స్వతంత్రం తెచ్చుకున్నారు. కానీ ప్రజాస్వామ్యాన్ని వాళ్ళ ఆశయాలు నిలబెట్టాలంటే ప్రతి ఒక్కరూ కూడా అర్హులైన అందరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అందరూ కూడా ఓటరుగా నమోదు కావాలి. ఓటరుగా నమోదు అయితేనే సరిపోదు, ఖచ్చితంగా ఓటు వేయాలి. ఈ భవిష్యత్తు ఓటుకు నోటు వద్దు. నిజాయితీగా మనకు అందరికీ ఆమోదయోగ్యమైన వాళ్ళకి మాత్రమే ఓటు వేయాలి. ఎటువంటి ప్రలోభాలకు కూడా మనం లొంగకూడదు. అందుకని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా, మనకి ఇంకా దాదాపు త్రీ వీక్స్ టైం ఉంది. మీరు అందరూ కూడా ఇంకా ఎవరైనా మిస్ అయింటే ఓటర్గా నమోదు కాండి. తర్వాత ఓటర్గా నమోదు ఇప్పటికైనా వాళ్ళు, తర్వాత కాబోయే వాళ్ళు అందరూ కూడా మీరు అందరూ కూడా మీ సంబంధిత పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓటు వేయాలని చెప్పి మరి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా షాజహాన్ బాషాను ప్రకటించడం ఆనందంగా ఉందని పద్మభూషణ్ డాక్టర్ ముంతాజ్ అలీ తెలిపారు. నేడు షాజహాన్ బాషా పట్టణ గ్రామీణ ప్రాంతాల్లోని ప్రముఖులను కలిసి మద్దతు కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముంతాజ్ అలీని కలిసి ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా ముంతాజ్ అలీ మాట్లాడుతూ మంచి వ్యక్తి అయిన షాజహాన్ బాషాకు ప్రతి ఒక్కరూ మద్దతు తెలిపి రానున్న ఎన్నికల్లో గెలిపించాలని వారు కోరారు.
देखो भाई,
ओके।
नहीं नहीं चलो।
ये फिर वो मैं लक्ष्मी मैडम का नंबर जो भी है, मैं नहीं हूँ शिकायत कर। हाँ? అవును, ప్లాట్ చేసినారా?
తెలుసు కదా, దానికి నేను నాకు చాలా happy. We request you to give message. We request you to give message.
Back రా అంకుల్.
బండి అన్న మనకు పాత మనిషి.
వెనక్కి రన్నా, వెనక్కి రన్నా. ఆయన కూడా రావాల. ఉన్నా
మాట్లాడినా ఏమన్నా
అదే చెప్తే కదా.
అన్నా. ఎస్ అన్న.
ఈరోజు నుంచి నువ్వు మాతోనే ఉంటావు మనోహరన్న, మనం కలిసి నడుస్తాము.
శుభవార్త చెప్పాలి బావా నువ్వు. పెద్ద మీటింగ్ పెట్టా, వచ్చేస్తాం.
ఒక ప్రోగ్రామ్ను రెండు మూడు రెండు మూడు రోజులు పెట్టు, నువ్వు, నేను వస్తా ఉన్నాను, మనం కలిసి నడుస్తాం.
తీసుకో, మీటింగ్ పెట్టు బావా.
తెలుగు బాగా రాదండి నాకు.
దేంట్లోనే చెప్పండి సార్.
वो मुझे अच्छा लग रहा है कि टीडीपी और बीजेपी मिलकर और जनसेना तीनों मिलकर एक नया कॉम्बिनेशन खड़ा किए हैं, तो उसमें अच्छे आदमी को टीडीपी में मैं भी सोच रहा था <laughs> नॉमिनेशन करके, तो अच्छा होगा। बाकी खुदा के भगवान के हाथ में है। अब आप लोग सब कस के काम करेंगे तो ज़रूर इंशाअल्लाह हो जाएगा। या।
బండి మనోహర్ అన్న గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వాస్తవానికి నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మేమంతా కలిసే ఉన్నాము, ఒక అన్నతమ్ముళ్ళుగా ఉన్నాము. ఆ రోజు కూడా ఏమి ఈ నిరుగుట్రోడ్పల్లి ఈ పై పక్కన ఉన్న ఏరియాస్ అన్ని డెవలప్మెంట్కి వీళ్ళందరూ నాతో కలిసి ఉన్నారు. మేమంతా కలిసి ఒక అన్నతమ్ముళ్ళుగా ఉన్నాము. ఈరోజు కూడా మాలో అదే భావాలు ఉన్నాయి. తప్పకుండా నాకు రేపు madanapalle పట్టణ అభివృద్ధికి మనోహరన్న మాతో ఖచ్చితంగా తోడు ఉంటారని చెప్పి సవినయంగా తెలియజేస్తాను.
అనుమతి లేకుండా ప్రచారం నిర్వహిస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సి వస్తుందని ఆర్డీఓ హరిప్రసాద్ హెచ్చరించారు. నేడు ఆయన ఎంసీటీవీతో మాట్లాడారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ప్రతి ఒక్కరూ ఎన్నికల నియమావళిని పాటించాలని సూచించారు. ఎవరైనా మైక్ అనౌన్స్మెంట్, బహిరంగ సభలు నిర్వహించాలంటే తప్పనిసరిగా ఎన్నికల కమిషన్ వారి అనుమతి పొందాలని, లేని పక్షంలో ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సి వస్తుందని హెచ్చరించారు.
సో ఎన్నికల కమిషన్ అనౌన్స్మెంట్ అయినప్పటి నుంచే ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చింది. సో దీనికి సంబంధించి నియమ నిబంధనలన్నీ కూడా పార్టీ వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఇంకా నామినేషన్ ప్రక్రియ మొదలు కాలేదు కాబట్టి ఇప్పుడు పార్టీల తరపునే పార్టీలందరూ కూడా నియమాలన్నీ పాటించాల్సి వస్తుంది. వాళ్ళే కాకుండా అధికారులు కూడా పాటించాలి. ఇందులో భాగంగా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో భాగంగా ఇరవై నాలుగు గంటల్లో ప్రభుత్వ కార్యాలయాలు కానీ ప్రభుత్వ దగ్గర ఉండేటన్నీ కూడా మేము పోస్టర్స్ అన్నీ కూడా తీసివేసాము.
అలాగే మిగతా వాటికి కూడా ఊరేగింపులు కానీ లేదన్నా వెహికల్స్ కానీ ఈ ప్రచారంలో కావాలంటే వాళ్ళు ఖచ్చితంగా ముందస్తు అనుమతి తీసుకోవాలి. ఏదైనా ఊరేగింపు కానీ సమావేశాలు కానీ ముందస్తు అనుమతి లేకుండా తీసుకుంటే వాళ్ళ మీద పోలీసు ఎఫ్ఐఆర్ కూడా పోలీసులు నమోదు చేస్తారు. కాబట్టి అలాగే లౌడ్ స్పీకర్లు కూడా, లౌడ్ స్పీకర్లు కావాలన్నా ఏదైనా ప్రచారం కావాలన్నా కూడా ఖచ్చితంగా ముందస్తు అనుమతి పోలీసు మరియు ఎలక్షన్ ఎన్నికల విభాగం ద్వారా తీసుకోవాలి. లేదంటే తగిన చర్య తీసుకుంటారు.
madanapalle, పలమనేరు, పీటీఎం మండలాల్లో స్కూటర్లను చోరీ చేసిన ఐదు మందిని అరెస్టు చేయడం జరిగిందని టూ టౌన్ సీఐ యువరాజ్ తెలియజేశారు. నేడు Madanapalle two town police station నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడారు. madanapalle పట్టణానికి చెందిన ఓ యువకుడి రాయల్ ఎన్ఫీల్డ్ వాహనం చోరీకి గురైందన్నారు. ఆ యువకుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి ఎస్ఐతో బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ బృందం అన్ని మార్గాల్లో విచారణ చేపట్టి దొంగలను అరెస్టు చేసి వారి వద్ద నుండి ఎనిమిది లక్షల రూపాయలు విలువ చేసే ఆరు వాహనాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. నిందితులందరూ యువకులేనని, వారిలో ఒకరు మాత్రం మైనర్ అని తెలిపారు.
రైట్, నేను madanapalle టూ టౌన్ సి యువరాజ్ని. ఆ, Madanapalle two town limits March నాలుగో తేదీ ఆ, రామారావు కాలనీలో ఒక టూ ల్యాక్స్ వర్తున్న బుల్లెట్ పోయిందని చెప్పి కంప్లైంట్ దాదు అని కంప్లైంట్ ఇచ్చినాడు. దాని మేరకు మేము క- కేసు నమోదు చేసి ఆ, ఇన్వెస్టిగేషన్ చేయగా దాంట్లో ఆ కేసును ఆ, ఒక బుల్లెట్ పోతున్నాయంటే జనరల్గా బైక్ అంటే ఒక నలభై వేలు యాభై వేలు అనుకుంటాం. కానీ బుల్లెట్ పైన పడిందంటే దాదాపు ప్రతి బుల్లెట్ బైకు రెండు లక్షలు రెండున్నర లక్షలు ఉంటుంది. ఎలాగైనా మేము దాన్ని డిటెక్ట్ చేయాలని చెప్పేసి ఒక ఎస్ఐ ఇనాయతుల్లా ఆధ్వర్యంలో ఒక నాలుగు టీంలు ఫామ్ చేసినాం. సో ఆ నాలుగు టీంలు ఆ, కొద్దిగా బాగా కష్టపడి ఆ కేసును డిటెక్ట్ చేయడం అయింది. దీంట్లో ఏంటంటే మొత్తం ఐదు మంది, ఐదు మందిలో ఒక జువైనల్ కన్ఫ్లిక్ట్ విత్ లా అంటే మైనర్ అబ్బాయి, మిగతా నలుగురు కూడా మేజర్లు. సో వీళ్ళ నలుగురు కూడా ఆ, ఒకరు నలుగురు వచ్చేసి పలమనేరు, ఇంకో అబ్బాయి వచ్చేసి పీటీఎం మండలము. సో వీళ్ళు ఎలా పడ్డారంటే దాంట్లో ఆ, ఎలా ఎలా అలవాటు పడ్డారంటే వాళ్ళ రోజువారీ ఆ, ఏదైతే ఈ స్టంట్స్ వేస్తారు బైక్లు, ఇలా బైకులు ఎత్తి వీలు ఎత్తి వీలింగ్ అంటారు జనరల్గా దాన్ని. సో ఆ వీలింగ్ చేయడానికి అలవాటు పడి అట్లా ఫ్రెండ్స్ అయిపోయి ఆ దానికి జల్సా చేయడానికి డబ్బులు లేక బండ్లు దొంగతనం చేసేది అలవాటు చేసుకున్నారు పిల్లలు. ఇది ఏదైతే పిల్లలు బండ్లు దొంగతనం చేస్తున్నారో దానికి రోజు అలవాటు పడి జనరల్గా ఆ బైకులు దాదాపు ఒక ఆరు బైకులు ఆ, వాళ్ళ నుంచి రికవర్ చేసినాం. ఆ, దాంట్లో కూడా ఆరు బైకులు కూడా డిఫరెంట్ కేసుల్లో పలమనేరు కొన్ని కేసులు కట్టినారు. మా దగ్గర ప- మన టూ టౌన్లో కూడా కొన్ని కేసులు కట్టినాం. సో వాళ్ళకి దాదాపు ఆరు బైకులు విలువ దాదాపు ఎనిమిది లక్షలు ఉంటుంది. వాళ్ళని ఆ, ఈరోజు ఎవరైతే జేఎఫ్ఎం మేజర్లు ఉన్నారో వాళ్ళందరినీ పంపిస్తున్నాం.
సార్, గతంలో వారిపైన ఏమన్నా కేసులు ఏమన్నా ఉన్నాయా?
ఎంక్వైరీ చేసినాం, అలాంటిది ఏమీ వాళ్ళపైన ఆ, రాలేదు. దానికి సంబంధించిన వాళ్ళు ఇంతకుముందు కేసులు ఇన్వాల్వ్మెంట్ ఉంటే రాలేదు.
అంటే విద్యార్థులా సార్ వాళ్ళు, లేదంటే?
విద్యార్థులు ఏం కాదు, ఒకరు మెకానిక్, ఒకరు పెయింటర్, ఒకరు చికెన్ కొట్టే అబ్బాయి, ఒకరు చికెన్ షాప్లో చేసే అబ్బాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నారు. బట్ ఎవరైతే కూడా స్టూడెంట్స్ లేరు. బట్ అంద అంద ఏజ్ కూడా నైన్టీన్, ట్వంటీ, ట్వంటీ వన్ ఇలా ఉంది. ఒక అబ్బాయి మాత్రం సెవెంటీన్ ఉంటుంది. అదే జువెనైల్ కనిపిస్తుంది. పిల్ల అబ్బాయి మాత్రం చిన్న అబ్బాయి. కానీ అది చూడడానికి అబ్బాయి కూడా మేజర్లా కనిపిస్తారు, కానీ ఏజ్ మాత్రం అబ్బాయికి తక్కువ ఉంటుంది. బట్ పిల్లలంతా కూడా అన్మ్యారీడ్, చిన్న పిల్లలు. సో నేను చెప్పేది ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులకి మన పిల్లలు ఏం చేస్తున్నారు, రాత్రి ఎటుపక్క పోతారు, బయటికి ఎందుకు పోతారు అనేది పిల్లలపైన మనం తల్లిదండ్రులకి అజమాయిషి లేకపోతే రేపు పొద్దున ఇంకా పెద్ద పెద్ద నేరాలు చేస్తారు. ఆ నేరాల వల్ల తల్లిదండ్రులు కూడా ట్రబుల్ పడే అవకాశం ఉంది. కాబట్టి పిల్లలపైన కొంచెం అజమాయిషి పెట్టాలనేది నేను అందరికీ తల్లిదండ్రులకి చేసే విజ్ఞప్తి. Thank you.
కాకి అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది నల్ల రంగు. ఎవరైనా నల్లగా ఉంటే వారిని కాకితో పోలుస్తూ ఉంటారు. అయితే కాకుల్లో తెల్ల కాకి కనబడితే ప్రజలు అది ఒక వింతగా చూస్తారు. అలాంటి వింతే మన ఊర్లో అందరినీ ఆకర్షిస్తుంది. madanapalle పట్టణంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల ఆవరణలో ఓ తెల్లకాకి అందరినీ ఆకర్షిస్తుంది. మనకున్న తెలుపు నలుపు రంగు భేదం వాటికి ఉండకపోవడంతో నల్లకాకుల గుంపులు ఆ తెల్లకాకి కలిసి ఆ పాఠశాల ప్రాంగణం కలియ తిరుగుతూ సందడి చేస్తుంది. ప్రస్తుతం ఇక్కడ పదవ తరగతి ఓపెన్ ఇంటర్ పరీక్షలు జరుగుతున్న నేపథ్యంలో అక్కడికి వచ్చిన వారికి ఈ తెల్లకాకి ఒక ఆకర్షణగా నిలిచింది. జగన్మోహన్ రెడ్డి ఈ ఐదేళ్ల కాలంలో ప్రజలకు మంచి చేసి ఉంటేనే ఓటు వేయండని ధైర్యంగా అడిగే ధైర్యం తమకు మాత్రమే ఉందని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. నేడు పుంగనూరు నియోజకవర్గంలోని వివిధ మండలాల్లో యువత చేపట్టిన స్కూటర్ ర్యాలీని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా పెద్దిరెడ్డి మాట్లాడారు. అందరూ ఊహించిన విధంగానే అన్ని పార్టీలు ఏకమై ఎన్నికల బరిలో నిలిచారని, జగన్మోహన్ రెడ్డి ఒక్కరే ప్రజల తరపున ఎన్నికల బరిలో నిలిచారని తెలిపారు. రానున్న ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
జై బిదిరన్న, జై పెద్దాయన, జై బిదిరన్న, జై పెద్దాయన, పెద్దాయన నాయకత్వం.
బైక్ ర్యాలీలో పాల్గొన్న యువ నాయకులందరికీ, మన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా నమస్కారం. చాలా బాగా జరుగుతూ ఉంది. అనుకోకుండా నేను ఈరోజు అవకాశం దొరికింది కాబట్టి నేను వచ్చి మీతో పాల్గొనాలని చెప్పి రావడం జరిగింది. తప్పకుండా ఈ రెండు మూడు రోజులు మీరు విజయవంతం చేశారు. ఈ రోజు ఇంకా రెండు పంచాయతీలు ఉన్నాయంట, సాయంత్రం లోపలికి కూడా అయిపోతాయి. ఇది అయిపోతే మనం గడప గడపకు మనం అందరూ కూడా వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన సచివాలయ దీంట్లో పరిధిలో కనీసం మనం మూడు సార్లన్నా గడప గడపకు పోయి అందరినీ ఓట్లు అడిగే పరిస్థితి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అందరూ ఊహించినట్లే తెలుగుదేశం పార్టీ జనసేనతోనూ అదేవిధంగా బీజేపీతోనూ పొత్తు పెట్టుకోవడం, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన నాయకుడి ఆదేశాలతో మనం ఒంటరిగానే పోటీ చేయాలని చెప్పి నిర్ణయం ఏదైతే చేశారో ఆ విధంగానే మనం ఒంటరిగా పోటీ చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా అన్ని సమావేశాల్లో కూడా వారు అందరినీ కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసే ప్రతి ఒక్కరిని ఉద్దేశించి మనం ఒంటరిగా పోటీ చేస్తూ ఉన్నాం చేస్తూ ఉన్నా కూడా నాకు మీరందరూ అండదండలుగా ఉన్నారు. నేను నిజంగా మంచి చేస్తుంటే మీరందరూ నా సైనికులుగా ముందుకు రండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అని చెప్పి ప్రతి చోట కూడా వారు చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగానే మన ప్రాంతంలో ఈ చిత్తూరు జిల్లాలో ప్రధానంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా రోడ్లు కానీ, త్రాగునీరు కానీ, అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మన ప్రీతం ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో చాలా ఎక్కువగా మనకు మంజూరు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చేసి చూపించాం. అభివృద్ధి అంటే ఏంది అని చెప్పి తెలియని వారికి కూడా ఈరోజు అభివృద్ధి ఏ విధంగా జరుగుతూ ఉందని చూపించాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళుగా చెప్తారు కాబట్టి సంక్షేమంలో కూడా ప్రతి ఇంటికి కూడా ఎంతో కొంత మేలు జరిగే విధంగా, ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తికి కూడా పరోక్షంగానో ప్రత్యక్షంగానో మేలు జరిగే విధంగా అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేయడం జరిగింది. ఏదో చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత చంద్రబాబు మాదిరి మోసపూరితంగా, కుట్రపూరితంగా అధికారంలోకి రాలేదు. ఆయన ఏదైతే చెప్పాడో అవన్నీ కూడా చేశాడు. తిరిగి మళ్ళా మన ముందుకు వస్తూ ఉన్నాడు. నేను నూటికి నూరు శాతం అన్నీ కూడా అమలు చేశాను, మీ ముందుకు వస్తా ఉన్నాను, మీరు ఆశీర్వదించండి, మీరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వారికైతే కన్నా ఎల్లో మీడియా ఉంది, ఎల్లో పత్రికలు ఉన్నాయి, నాకు ఏమీ లేదు కాబట్టి మీ మీరే నాకు ప్రచారకర్తలుగా నిలవండి, బ్రాండ్ అంబాసిడర్లుగా నిలవండి, క్యాంపెయిన్ ఛాంపియన్స్గా నిలబండి అని చెప్పి ప్రతి చోట కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఆ విధంగా మనం అందరూ కూడా వారి మాటలు మా ఆదర్శంగా తీసుకొనే ఈరోజు ముందుకు పోతూ ఉన్నాం. మరి ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఈ మూడు రోజుల నుంచి జరిగిన బైక్ ర్యాలీ అన్ని మండలాల్లో కూడా చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఇంకా పులిచెర్లలో మాత్రం రేపు ఒక రోజు ఉంది, అది కూడా బాగా జరుగుతుంది. పుంగనూరులో మరీ ముఖ్యంగా అనుకో అనూహ్యంగా చాలా ఎక్కువగా యువకులందరూ కూడా ఈ బస్ బైక్ యాత్రలో పాల్గొనడం, దీన్ని సక్సెస్ చేయడం అందరూ యువకుల్లో కూడా అంత ఉత్సాహం నింపింది. మన పార్టీ శ్రేణుల్లో కూడా ఉత్సాహం నింపింది. ఈ ఉత్సాహంతోనే ఇంకా మనం యాభై రోజులు ముందుకు పోవాల ప్రచారంలో. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తూరు జిల్లాలో అన్ని స్థానాలు కూడా గెలవాలని చెప్పి, కుప్పంతో సహా అన్ని కూడా గెలవాలని చెప్పి మనం ఏదైతే మొదటి నుంచి కూడా ఆ విధంగా పనిచేస్తూ ఉన్నామో, అదే రకంగా కుప్పంలో కూడా ఈ ఈసారి మా విజయ డంకా మోగిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సంక్షేమం అంటే అక్కడ కూడా తెలియని ప్రజలకందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలియజెప్పారు. అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయడమే కాకుండా వాళ్ళు అడిగిన విధంగా అక్కడ sub division police sub division ఇచ్చి ఒక డిఎస్పీని వేయడం కానీ, రెవెన్యూ సబ్ డివిజన్ ఇచ్చి ఒక ఆర్డీఓని వేయడం కానీ, అక్కడ హౌసింగ్కు మరీ ఎక్కువగా నిధులు ఇవ్వడం కానీ, మున్సిపాలిటీ చేసి కుప్పం పట్టణాన్ని గతంలో పంచాయతీగా ఉన్నదాన్ని మున్సిపాలిటీగా చేసి దాదాపు అరవై కోట్లు మంజూరు చేసి అభివృద్ధి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఈ మధ్య కుప్పం మున్సిపల్ కార్యాలయాన్ని కూడా మనం ఓపెన్ చేసుకున్నాము. అందరినీ నీళ్లు తేవడానికి చాలా శక్తివంచన లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకొని అధికారులకంతా కూడా తగిన ఆదేశాలు ఇచ్చి, మరీ ఎక్కువ కరువు కాలం అయితే కూడా ఏదో ఒక రకంగా నీళ్లు రావాల కుప్పంకి అని చెప్పి మనం ఆ కాలువ పూర్తి చేసి నీళ్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా కుప్పం ప్రజలు గమనిస్తూ ఉన్నారు కాబట్టి అక్కడ తప్పనిసరిగా మా జిల్లాలో అన్ని స్థానాలతో పాటు కుప్పం కూడా మనం సునాయాసంగా గెలుస్తామని చెప్పి ఆలోచన నాకుంది. జగన్మోహన్ రెడ్డి గారి కోరిక కూడా అదే, ఆయన కోరిక తీర్చాలని చెప్పి కుప్పం ప్రజలను ఈ జిల్లా మిగతా నియోజకవర్గాల్లో ఉండే ప్రజలందరినీ కూడా నేను మనసారా కోరుకుంటాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఓటరుగా నమోదు కాని వారు వెంటనే ఓటరుగా నమోదు చేసుకోండి. ఆర్డీఓ హరిప్రసాద్ విజ్ఞప్తి. ఓటు హక్కు వినియోగంపై అవగాహన ర్యాలీని ప్రారంభించిన ఆర్డీఓ. బీజేపీ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నిలిచిన మంచి మనిషి షాజహాన్ బాషాను రానున్న ఎన్నికల్లో గెలిపించండి. పద్మభూషణ్ డాక్టర్ ముంతాజ్ అలీ పిలుపు. ఎన్నికల నేపథ్యంలో madanapalle పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రముఖుల్ని కలిసి మద్దతు కోరిన షాజహాన్ బాషా. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.